హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వికాస్ విక్కీని కలిసి వేదవతి గారింట్లో నుంచి ముక్కుపుడక తీసుకొద్దాం అనుకున్న ప్రతిసారి అవని అక్షయ ఇద్దరు అడ్డుపడుతూనే ఉన్నారు. అందుకే అవనిని ఒక్కదానే కాదు అక్షయని కూడా చంపేస్తా. ఆ అక్షయ మూడు జాన్లు ఉండదు, అది నన్ను బంధించి కోర్టులో ప్రొడ్యూస్ చేసింది. అందుకే తల్లి కూతురు ఇద్దరికి స్పాట్ పెడతాను అని వికాస్ అంటూ ఉండగా, ఓకే బ్రో, నువ్వు వాళ్ళని చంపితే మన ఇద్దరి పగ తీరుతుంది, నా నుంచి నీకు మంచి గిఫ్ట్ కూడా లభిస్తుంది అని విక్కీ చెప్తూ ఉండగా, డన్ బ్రో అని వికాస్ అంటాడు. నీకు సీక్రెట్ ప్లేస్ అరేంజ్ చేస్తాను పద అని చెప్పేసి అంటూ విక్కీ వికాస్ ని కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరోవైపు అవని ఇంట్లో కూర్చొని చీరలు మడతేస్తూ ఉంటుంది. అంతలో టేబుల్ మీద ఫోన్ చూసి, అరే అక్క ఫోన్ మర్చిపోయింది అని ఫోన్ తీసుకుని బయటకు వస్తూ ఉండగా, ఈ లోపు అక్షయాన్ని తీసుకుని సుజాత నరసింహ బయటకు వెళ్తూ ఉంటారు. అక్షయ అక్కడే ఆగిపోవడంతో వెనక తిరిగి వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఆగిపోయావు అని అడుగుతుంటారు. అక్షయ మాత్రం సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉండగా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు చెప్పమ్మా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అమ్మ వింటే బాధపడుతుంది అని అక్షయ అనే సమయానికి అక్కడికి అవని వస్తుంది. వాళ్ళకి కనిపించకుండా దాక్కొని మరి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక సుజాత, మీ అమ్మ లోపలుంది వినిపించదులే చెప్పు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఎల్లుండి నా పుట్టినరోజు పెద్దమ్మ, జరుగుతున్న గొడవల వల్ల అందరూ మర్చిపోయారు, అమ్మతో సహా నా పుట్టినరోజుని కూడా మర్చిపోయేంత బాధలో ఉంది అమ్మ. గుడిలో అనాథ పూజారి గారికి దొరికాను. పూజారి గారి ఇంట్లో నా పుట్టినరోజు చేసుకునే అవకాశం ఉండేది కాదు. నేను అమ్మని మొదటిసారి నా పుట్టినరోజు నాడే కలిశాను అని అక్షయ చెప్తూ ఉండగా, ఇక అవని అక్షయ మాటలు వింటూ గతాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ, ఇప్పుడు అందరం కలిసి ఉంటే ఎల్లుండు నా పుట్టినరోజుని ఎంతో సంతోషంగా జరుపుకొని ఉండేవాళ్ళం. అమ్మ నాన్న దగ్గర చిన్నతనం నుంచి పెరగలేకపోయాను. అమ్మ జోలపాటని వినలేకపోయాను. నాన్న గుండెల మీద ఆడుకోలేకపోయాను. అమ్మ చేతి గోరుముద్దలు తినలేకపోయాను. నాన్న చేపట్టుకుని నడక నేర్చుకోలేకపోయాను. నాకంత పెద్ద కుటుంబం ఉండి అందరికీ దూరం అయిపోయాను. దూరం కాకపోయి ఉంటే అందరి మధ్య అన్నప్రసన్న, బారసాల, నామకరణం, మొదటి పుట్టినరోజు ఎంత బాగా జరుగుండేవో కదా. పుట్టినరోజు సమయానికి మేము నాన్నకి దూరం అయిపోయాం. మనసుకి చాలా కష్టంగా ఉంది పెద్దమ్మ అని అక్షయ ఏడుస్తూ ఉండగా సుజాత అక్షయాన్ని దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ ఉంటుంది. నానమ్మ లాంటి గొప్ప జాతకంతో పుట్టాను కదా పెద్దమ్మ, మరి మాకెందుకు ఈ కష్టాలు, మేము ఎవరికి ఏమన్యాయం చేశాం అని అక్షయ అడుగుతూ ఉండగా, ఏడవ తల్లి, మీ అమ్మ బయటకు వచ్చి చూస్తుందంటే బాధపడుతుంది అని సుజాత చెప్తూ ఉండగా, పోనీలే పెద్దమ్మ, పుట్టినరోజు జరగకపోతే జరగకపోనీలే, నాకింత మంచి జన్మనిచ్చిన అమ్మ దగ్గరే ఉన్నాను కాబట్టి నాకు ఈ సంతోషం చాలు అని అక్షయ అంటూ ఉండగా, ఈ అవని అప్పటిదాకా విని కన్నీళ్లు తుడుచుకొని ఏమీ తెలియనట్టు ఫోన్ తీసుకుని అక్క అని బయటికి రావడంతో అందరూ చాట్ నుంచే కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటారు. ఇక అవని ఇంకా బయలుదేరలేదేంటి అని అడుగుతుండగా, ఇదిగో బయలుదేరుతున్నాం అని సుజాత అంటుంది. ఫోన్ మర్చిపోయినట్టున్నావు, ఇద్దామని వచ్చాను అని ఫోన్ ఇవ్వగానే, సరే బయలుదేరదాం, కారు దిగిండి అని నరసింహకి సుజాత చెప్తూ ఉండగా, ఇక అవని అక్షయ వైపు చూస్తూ, ఏమైందమ్మా ఏడ్చినట్టు కళ్ళు అలా ఉన్నాయి అని అవని అడుగుతూ ఉంటుంది. నేనెందుకు ఏడుస్తానమ్మా, నేనేమీ ఏడవలేదు అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక సుజాత పదక్షయ వెళ్దాం అని అవనికి వస్తామని చెప్పి అక్షయాన్ని తీసుకుని నరసింహ సుజాత వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు అలా వెళ్ళగానే అవని అక్కడికక్కడే కుప్పకూలి కూర్చొని పోయి గుండెలు పగిలేలా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య ఒక్కడే కూర్చొని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉండగా అంతలో వాళ్ళ అమ్మ ప్రభావతి వచ్చి సత్య టిఫిన్ చేదురా అని పిలుస్తూ ఉంటుంది. అయినా కూడా పరధ్యానంగా చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉండగా, రే నిన్నేరా, ఏంటి అంత పరధ్యానంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. పరధ్యానం కాదమ్మా, ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు. అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు? అయినా ఈ మధ్య నీ ఆలోచనలు విలువల్ని కోల్పోతున్నాయి అని అనటంతో కొడుకు మనసు నువ్వే అర్థం చేసుకోకపోతే ఎలా అమ్మా అని అడుగుతుంటాడు. కొడుకు మనసుని పూర్తిగా చదవగలిగేది, అర్థం చేసుకునేది అమ్మ కాకపోతే ఇంకెవరుంటారా? దేని గురించి ఆలోచిస్తున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. అవని మీద అనుబాంబు వేసినట్టు అవనికి తెలియకుండా, అక్షయకు తెలియకుండా వేదవతి గారు డిఎన్ఏ టెస్ట్ చేయించారమ్మా అని సత్య చెప్పగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్షయ శేఖర్ వల్ల కలిగిన సంతానం కాదని అనుమానం మరింత ఎక్కువై అటువంటి పనిచేశారు అని చెప్తూ ఉంటాడు. అంటే ఆ బిడ్డకు నీకు సంబంధం ఉందనా ఆవిడ అనుమానం అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అనువనువున ఆవిడ అనుమానం అదే ఉంటుంది. ఆ విధంగా ప్రూవ్ చేయాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్తూ ఉండగా, డిఎన్ఏ టెస్ట్ అంటే నిజాన్ని కుండ బద్దలు కొట్టగలిగే చెప్పగల ఏకైక అస్త్రం. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్షయ శేఖర్ కూతురు కాదని ప్రూవ్ చేయలేరు. రిపోర్ట్స్ అవనికి అనుకూలంగానే వస్తాయి కాబట్టి పెద్ద ఆవిడకి బుద్ధి వస్తుంది అని ప్రభావతి అంటుంది. ఆవిడకి బుద్ధి వస్తుందని నేను అనుకోవట్లేదు. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా మరో కారణం వెతుక్కొని అవనిని ఇబ్బంది పెడతారు. అవనికి ఆ ఇంట్లో దినదిన గండంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ కుటుంబం బయట నుంచి చూసే సాంప్రదాయబద్ధంగానే ఉంటుంది, కానీ సంస్కారవంతమైన మనుషులు మాత్రం ఆ ఇంట్లో లేరు. అవని ఆ ఇంట్లో ఉంటే అశోకవనంలో ఉన్నట్టే. అందుకే అని సత్య అంటుంటే, ఆ అందుకే అని ప్రభావతి అడుగుతుంటుంది. ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ అవనికి అనుకూలంగా రాకూడదు అని నేను కోరుకుంటున్నాను అని సత్య అనగానే ప్రభావతి మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉండగా, తేడాగా రావాలని కోరుకుంటున్నాను. సత్య మాట విని ప్రభావతి మరోసారి షాక్ అయిపోతూ, రే ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నావురా? డిఎన్ఏ టెస్ట్ అంటే అవనికి అది అగ్ని పరీక్ష లాంటిది. అక్షయ శేఖర్తో కలిగిన సంతానమని రుజువైతేనే అవని సీత అవుతుంది. అలా రుజువు కాకపోతే అవనికి మరో పేరు అంటకడతారు. అవనికి ప్రాణ స్నేహితుడివి, అవని శ్రేయోభిలాషివైన నువ్వు ఈ రకంగా ఆలోచించడం ఏమైనా న్యాయంగా ఉందరా? అవని నీకు దక్కటం కోసం తన క్యారెక్టర్ నలుగురిలో నవ్వులు పాలు కావాలా అని ప్రభావతి అడుగుతూ ఉండగా, అవని సీత అని నిరూపించుకున్న శేఖర్ రాముల్లా ఉండడం రావణుల్లాగే ఉంటాడు అని సత్య అంటుంటే, రావణుల్లా తయారవుతుంది నువ్వు అని ప్రభావతి అంటుంది. నేను రావణుని ఎందుకు అవుతానమ్మా? శేఖర్ అవనిలో విడిపోయిన తర్వాత అవనిని ఏలుకుంటాను అంటున్నాను, అంతేకాని తాళి కట్టిన వాడితో ఉండగా నేను తాళి కడతాను అని అనుకోవట్లేదు. అవని కష్టాల నుంచి విముక్తి పొందాలి అంటే ఆ ఇంట్లో ఉండకూడదమ్మా, మన ఇంట్లో ఉండాలి. అందుకే డిఎన్ఏ రిపోర్ట్స్ తప్పుగా రావాలని కోరుకుంటున్నాను. అవని శేఖర్కి దూరమైన తర్వాత నేను శేఖర్ కంటే అవనిని బాగా చూసుకుంటాను అని చెప్పేసి భోంచేద్దాం పదా అని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ప్రభావతి మాత్రం సత్య మాటలకి షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. పోలీసులు వేదవతి గారింటికి వచ్చి తలుపులు కొడుతూ ఉండగా వసంత్ వచ్చి డోర్ తీసి పోలీసులు చూసి షాక్ అయిపోతూ, ఏంటి సార్ మా ఇంటికి ఎందుకు వచ్చారు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అని అడుగుతూ ఉండగా, రండి సార్ లోపలికి అని వాళ్ళని పిలిచి, అమ్మా అమ్మా అందరూ ఒకసారి బయటికి రండి అని వసంత వేదవతి వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుంటుంది? లావణ్య రాధాకృష్ణకి ఏమైనా జరుగుంటుందా? లేకపోతే వికాస్ తప్పించుకున్నాడు అని చెప్పడానికి పోలీసులు వచ్చారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.